హాయ్, హలో, నమస్తే Delhi cars Telangana. నా నా తెలంగాణ. ఇదేంటంటే ఇన్నోవా మోడల్ ఏంటంటే పంతొమ్మిది మోడల్. Registration care of address ఇక్కడ చేసుకోరి. ముప్పై ఐదు ముప్పై ఆరు అని ఒక పాట ఉంటుంది. ఇది వయసు కాదు, నా ఫోన్ నంబర్ అని. అట్లనే ఇది ముప్పై ఐదు ముప్పై ఆరు. సో మీకు మంచి కలిసి వస్తుంది. ఎక్కడ గీత పడి పెయింట్ కాలే, ఎక్కడ అద్దాలు చేంజ్ కాలే, బండి సాలిడ్ ఉంది పూర్తిగా. పదకొండు అవుతుంది, చిన్నగా వచ్చిండు సూర్యుడు కాబట్టి మీకు తక్కువ అది కనబడుతుంది. అలాయ్ వీల్స్, బ్రిడ్జ్స్టోన్ టైర్స్, టైర్లు కూడా ఎప్పటికప్పుడు అలైన్మెంట్ చేస్తే ఒక్క తీరుగుంటాయి ఎవరైనా. దయచేసి అలైన్మెంట్ చేసుకోవాలి. Door visors, steering audio control, air bags. దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. ట్యాక్స్ ఓన్లీ అతి తక్కువ ధర వస్తుంది. ఎక్కడ గీత లేదు. కస్టమర్ కారు, ఒక విఐపి కారు. ఎసొంటి విఐపి అంటే తను వాళ్ళ సొంత కుటుంబీకులను కూడా కారు లెక్కనీయడు. అసొంటి విఐపి, ఎవరిని దగ్గర రానియడు. అసొంటి విఐపి కారు అట్లా కాపాడుకున్నారు. పెద్ద మనుషులు ఎవరైనా అంతే ఉంటారు, ఒక తీరుగా ఉంటారు అంతే. అసొంటి కారు ఇంజన్ చూస్తే కూడా పిచ్చెక్కిపోయేటట్టుంది. మీకు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ఇస్తామండి. ఒకసారి దీన్ని ఫుల్ వీడియో చూద్దాం. Thank you, నమస్తే.